పోలి పాడ్యమి ఈ సంవత్సరం 21, 22 శుక్రవారం దీపాలు నీటిలో వదలవచ్చా తెలుసుకుందాము.
ఈ
2025 సంవత్సరం పోలి పాడ్యమి నవంబర్ 20 అంటే ఉదయం 10:36 నుంచి 21 మధ్యాహ్నం 12:45 వరకు. దీంట్లో ఉన్న సందేహం ఏంటి అంటే మహాలక్ష్మి స్వరూపమైన దీపాన్ని శుక్రవారం రోజు నీటిలో వదలవచ్చా వదలకూడదా అని బోలెడన్ని క్వశ్చన్స్ ఉన్నాయి కదా.
ఉంటుంది. పోలీ కదా,
మనందరికీ తెలిసినదే పోలి అనే ఆవిడ ఏ విధంగా స్వర్గానికి చేరుకున్నదో ఈ విధంగా మనల్ని కూడా స్వర్గాన్ని ప్రసాదించమని శివకేశవుల్ని తలుచుకుంటూ నీటిలో దీపాన్ని వదలటం ఆచారంగా వస్తుంది.
అదే
అదే సంప్రదాయాన్ని మనం కూడా పాటించాలి. అది మంగళవారమైనా శుక్రవారమైనా తిథి విశిష్ట రోజును మనం ఖచ్చితంగా అప్పుడే వెలిగించాలి. అంటే శుక్రవారం తెల్లవారుజామున పోలీస్ వర్గం అనేది మనము ఈ సంవత్సరం వచ్చిందని తెలుసు. ఈ సాంప్రదాయానికి శుక్రవారం మంగళవారం అనేది ఎటువంటి దోషాలు ఉండవు.
ఈ
మీరు నేను చూపించినట్లుగా చక్కగా ఇట్లాగా అరటి డొప్పలో ఒత్తుల్ని వెలిగించండి. ఇక్కడ నేను గుమ్మడి ఒత్తుల్ని 33 నూనెలో నానబెట్టుకొని ఇట్లా 3 భాగాలుగా చేసి వదులుతున్నాను. ఇలాగా ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని అరటి డొప్పల్లో 33 ఒత్తుల్ని వెలిగించి చక్కగా వదలొచ్చు.
ఇట్లా
చాలా మంచి టైమింగ్స్ ఈ సంవత్సరం చెప్పాలి అంటే శుక్రవారం తెల్లవారుజామున 3:30 నుంచి 6:30 లోపు చేసేసుకోవాలి.
కరెక్ట్ ఇది.